సమస్యల గురించి మరియు ఐదు తాండాలు, రెండు విలేజ్లు మొత్తం ముంపు గురవుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా పూర్తిగా పరిహారం అందలేదు. పొలాలకు అంది ఒక దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతుంది. మిగతా పరిహారాలు కూడా పూర్తిగా అందలేవు. ఇంకొకటి మొదటగా ఏంటంటే యువకులకి కట్ ఆఫ్ డేట్ పెట్టారు మేడం రెండు వేల ఇరవై ఒకటి నాటికి. అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నిండే వరకు మాత్రమే ప్యాక్ చేస్తున్నారు. అట్లా దాదాపు ఒక రెండు వందల యాభై మంది బాధితులు ఉన్నారు మేడం. వీళ్ళందరినీ ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం మేడం.
రెండు వేల పదహారు నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరితో మా యొక్క బాధలు చెప్పుకోవడం జరుగుతుంది. మా యొక్క కష్టాలు ఇంతవరకు తీరిన అనేది ఏమి లేవు. నేను ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మాది రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో సర్వే చేయడం జరిగింది. అప్పటికి సెప్టెంబర్ రెండు వేల మూడు వరకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులను పీడిఎఫ్గా గుర్తించడం జరిగింది. అప్పుడే ఎంబడే అదే సంవత్సరంలో ప్యాకేజీగా వాళ్ళని గుర్తించుకోవడం జరిగింది. అప్పుడే మాకు అందరికీ ఆ డబ్బులు ఆ రెండు వేల మూడు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇచ్చుంటే మా పిల్లలు కూడా చాలామంది యువకులు యువతులు ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. కొంతమంది ఎడ్యుకేషన్ చేసుకుంటూ ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నాయి. ఐదు సంవత్సరాల నుంచి సర్వే చేసి ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటి వరకు డబ్బులు రాలేదు.
లక్ష్మీరెడ్డి పాలన ఆ హయాంలో ఏం చేయలేకపోయారు. కాకపోతే అక్కగారు ఒక ఐదు సంవత్సరాల కింద వచ్చింటే ఇంకా దీనిపైన గట్టిగా మాట్లాడి ఏమని చేయడానికి అవకాశాలు ఉంటుండే. అక్క ముందు ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే యువత రెండు వందల యాభై మంది వరకు ఉన్నారు. ఒక్క నెల పది రోజులు ఇరవై రోజులు తక్కువ ఉంటే కూడా వాళ్ళకు ఏది ప్యాకేజ్ లేదు, ఏం రాకుండా ఉన్న ఎన్నోసార్లు మాట్లాడినా, ఎమ్మెల్యే దగ్గర పోయినా మాట్లాడినా, ఎమ్మెల్యే దగ్గర మాట్లాడితే కూడా ఎమ్మెల్యే ఏం చెప్తుండంటే వాళ్ళకు రావు, కేసు వేసుకోండి, వస్తే చూసుకోండి అని అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారిని కూడా మేము డెబ్బై రెండు రోజులు ధర్నా చేసినాం. మొన్న మొన్న రీసెంట్గా డెబ్బై ఆరు రోజులు ధర్నా చేసినాం. చేసినప్పుడు ఎమ్మెల్యే గారు రమ్మన్నారు, పోయినా మాట్లాడినాం. ఇరవై ఐదు లక్షలు ఖచ్చితంగా ఇప్పిస్తాము, ఫైల్ అక్కడ ఉన్నది, ఫైల్ అయిపోయిన వెంబడే మీ ఊరికి వచ్చి ధర్నాని విరమిస్తా అని చెప్పి వచ్చారు. ఫైల్ చేయలేదు, ఇప్పటివరకు తెలియదు. ఆరు నెలల టైం అన్నారు. తర్వాత మళ్ళీ మొన్న రీసెంట్గా ధర్నా చేస్తే మమ్మల్ని స్టేషన్ వరకు పోలీసులతో వాళ్ళ ఇష్టరాజ్యంగా ప్రవర్తించి పోలీసులతో మమ్మల్ని అరెస్ట్ చేయించి లోపల వేయించి మళ్ళీ తెల్లారి వచ్చి ఇది ఓపెన్ చేయించారు. ప్రాజెక్ట్ వర్క్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. ఆరు నెలలు అయిపోయింది. కాకపోతే ఏంటంటే మేము కూడా చూసిన కాడికి ఇప్పుడు నడుస్తుంది ప్రాజెక్ట్ వర్క్ నడుస్తుంది, నడుస్తుంది మెల్లమెల్లగా నెమ్మదిగా నడుస్తుంది వర్షాల కారణంగా. అయితే మాకు మేడం ముఖ్యంగా ఏంటంటే యువతకు రెండు వందల యాభై మందికి ఒక్కరోజు నెల రెండు నెలలు ఉన్నా కూడా వాళ్ళకు ఇస్తలేరు కలెక్టర్ ఆఫీస్లో. చిన్న చిన్న మిస్టేక్లు, ఫ్యామిలీ సర్టిఫికేట్ లేవని, డెత్ సర్టిఫికేట్ లేవని అవి సెకండ్ లిస్ట్ చేస్తున్నారు, తీసేస్తున్నారు, యాడ్ చేస్తలేరు. అయితే ఇది వాళ్ళ చేతుల్లోనే ఉంది. కలెక్టర్ గారు చెప్పి ఈ ఇప్పుడు ఎం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా తొందరగా సర్టిఫికెట్లు అని చెప్తే అది కొద్ది రోజులు అయిపోయే పనులే ఉంటాయి, ఒక రోజు రెండు రోజులు అయిపోయే పని. అవి కూడా చెప్పకుండా ఒక సెకండ్ లిస్ట్ చేసి ఇప్పటికే ప పద్నాలుగు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మొత్తం మొత్తం కాదు, చనిపోయిన వాళ్ళ తీసేస్తున్నారు.
రేటు పెంచుతున్నామని చెప్పారు. రెండు లక్షల ఇరవై వేలు పెంచారు. రెండు లక్షల ఇరవై వేలు వస్తే మాకు మూడు వందలు చేయాలి కదా రేటు. మూడు వందలు చేయకుండా ఏం చేయకుండా కట్ చేసి పాడేసి లక్ష ఇరవై వేలకు తీసుకొని మూడు లక్షల నలభై వేలు కోట్ల డిపాజిట్ చేశారు. ఏ రకంగా చేస్తారు మేడం? మేము అంటే మేము తప్పు చేసినామా? ప్రాజెక్టు పొలాలు ఇచ్చి ఆ పోయినాం, కోర్టులో ఉన్నాం. ఆ కోర్టులో స్టే కూడా తీసుకున్నాం, మేము ఆర్డర్ తీసుకున్నాం. ఆ కోర్టు గురించి కాదు, కోర్టు కాకుండా కూడా అదర్స్ కూడా ఉన్నారు కొంతమంది. ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా, వాళ్ళ వాళ్ళు రేటు ఇవ్వాలి కదా మేడం. మరి ఎందుకు ఇవ్వలేరు మరి?
కోర్టు ఏమంటే ప్రభుత్వంలో
ల్యాండ్
పొలం కట్ చేయకూడదు.
వాల్యుయేషన్ ఒక లక్ష ఇరవై వేలు ఉందని మూడు వందలు కట్టేసి కోట్ల డిపాజిట్ చేసారు. ఏ రకంగా చేస్తారు మేడం? మేము మేము స్వచ్ఛంద రెండు వేల ఇరవై ఒకటిలో ట్వంటీ వన్ లో చేసారు. ల్యాండ్ అక్విజిషన్ కాలేదు.
ఏమో బంద్ చేసిర్రు,
ఎందుకోసం కట్ చేసారు? రెండు వేల రెండు వేల ఇరవై ఒకటిలో ఎందుకు చేసారు?
గత ప్రభుత్వమే చేసింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఇంతకు ముందుకు ఏమంటారు తల్లి అంటే మీరు గౌరంపేట కాడ గుట్ట ఎట్లా తీసుకుని అంటారు.
గుట్ట ఆ గుట్ట వద్దన్నాము.
మాకేమని చెప్పిండంటే ఒక నిమిషం, మాకేమంటే అంటే గౌరంపేట గౌరంపేట కాడ మస్ట్ ఫస్ట్ లెవెల్ ఉన్న భూమి చూపించే మమ్మల్ని ఊళ్ళో మొత్తం సంతకాలు పెట్టుకున్నారు.
గవర్నమెంట్
అదే ఇస్తారా అని చెప్పి మా జనాలు రైతులు కలిసి ఒప్పుకున్నారు. లాస్ట్కి వస్తే ఇదే లక్ష్మణ్ ఏం చేసింటే గుట్ట చూపించండి మేడం, ఆ గుట్ట చూపించండి, గుట్ట అట్లే ఉన్నది. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే సారే ఖచ్చితంగా గుట్ట లెవెల్ చేసి మాకు ఖచ్చితంగా అలాట్మెంట్ ఇప్పటికీ ఆయన ఇప్పుడు వచ్చిన అందరూ అయితే ఆ సారే చేపిస్తున్నాడు. ఇంకా విలేజ్ వాళ్ళకి ఇట్లా అందరికి ఇట్లా అమౌంట్ వేయించింది. ఇప్పుడు వచ్చిన సారే ఖచ్చితంగా చేస్తున్నాడు. లక్ష్మణ్ పదేళ్ళు పది పదేళ్ళు పాలడు ఉన్నాం, పదేళ్ళు పాలడు ఉన్నా కానీ మాకు ఏమి చేయలేదు లక్ష్మణ్ సార్.
ఆ గుట్ట వద్దన్నాం మేము ఆల్రెడీ.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అన్ని విలేజ్ అన్ని విలేజ్లకి ఇట్లా అమౌంట్ ఇప్పిస్తున్నాడు. మా ఊరు ఒక్కటే ఉంది, మా ఊరు.
ఏం జరిగింది? రేవంత్ రెడ్డి గారు నేను పాలమూరు పులిబిడ్డను, నన్ను గెలిపించండి, పాలమూరుకి మంచిగా చేస్తా అని చెప్పి వస్తే పాలమూరు ప్రజలందరూ కూడా ఆదరించారు, ఆయనను గెలిపించారు. గెలిచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు అవుతుంది. అయితే బీఆర్ఎస్ తప్పుందా కాంగ్రెస్ తప్పుందా పక్కన పెడదాం. నేనేమంటున్నా, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాం. ఇక్కడ నష్టపోతున్నది ఎవరు? ప్రజలు. పార్టీలకు సంబంధం లేదు కదా. నేను అనేది ఒకటే, ఎప్పుడైతే ప్రాజెక్టు మనం మొదలుపెట్టినామో అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు, ఈ మొత్తం ముంపు గ్రామాల ప్రజలు పెద్ద మనసు చేసుకొని మా భూమి జాగా పోతే పోయింది, కానీ ఐదు లక్షల మందికి లాభం జరుగుతుంది, ఐదు లక్షల ఎకరాల పైచిలకు నీళ్ళు వస్తాయి ఈ రిజర్వాయర్ కింద అని మీరందరూ కూడా ఒప్పుకున్నారు, వెళ్ళిపోతాం మేము ప్యాకేజ్ తీసుకుని అని. ముందుగా మీ పెద్ద మనసుకి మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఒప్పుకోనటువంటి వాళ్ళు ఉన్నారు, కోర్టు కేసులు ఉన్నటువంటి కూడా ఉన్నాయి. అయితే ప్రాజెక్టు మొత్తానికి పూర్తి కాకపోవడంతో ఈ అన్ని విషయాలు కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి. ఇవాళ ఉదండపూర్ గ్రామస్తులకు అదేవిధంగా మిగతా గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, నేను ప్రాజెక్టు కట్టడం అన్నది ఆలస్యం అవుతున్నది. కట్టడం ఆలస్యం అవ్వడంతో ఏమైంది, అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నోళ్ళు లేదా అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు లేని వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకు వచ్చిర్రు, తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలకు వచ్చిర్రు. కానీ వాళ్ళకు కూడా మనము డబ్బులు ఇవ్వము అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది. రెండు వేల ఇరవై ఒకటిలోనే కట్ ఆఫ్ డేట్ పెడతామని చెప్తున్నది. నేను ఇవాళ ఉదండపూర్ గ్రామస్తుల గ్రామస్తుల దగ్గర నుంచి అదేవిధంగా ముంపు గ్రామాలందరి నుంచి కూడా ఒకటే కోరుతా ఉన్నా, మీరు ప్రాజెక్టు పూర్తి చేస్తారా చేయరా మొదలు ఆ విషయం చెప్పండి. ఎందుకంటే ఎక్కడ కూడా పనులు కాకుండా అట్లనే ఉన్నాయి. ఆల్రెడీ పనులలో నాణ్యత లోపం కనబడుతున్నది. ఆ నాణ్యత అనేటటువంటిది ఇంతకుముందు అక్కడ తిరుగుతుంటే తెలుస్తున్నది. ఫౌండేషన్ గట్టిగా లేదు, మరి రేపు రేపు ఎట్లా గట్టిగా అవుతుంది అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఒకవేళ ప్రాజెక్టు కట్టము అంటే ఒక తీరు, లేదు కడతాం పూర్తి చేస్తామంటే నేను ఒకటే మాట, మీరందరూ ఒప్పుకుంటే ఎప్పుడైతే ప్రభుత్వం పైసలు ఇస్తుందో ఆనాటి రేటు కట్టియాలి. ఆనాటికి పద్దెనిమిది ఏళ్ళు ఉండే వాళ్ళందరినీ కూడా ఆలోచనలు చేసుకొని కన్సిడర్ చేసుకొని డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు నుంచి ఇంకా రేపిస్తారా ఎల్లుండి ఇస్తారా సంవత్సరానికి ఇస్తారా తెలియదు. ఇప్పుడు పదహారేళ్ళు ఉన్నోళ్ళు పదిహేను ఏళ్ళు ఉన్నోళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. పైసలు ఇచ్చే నాటికి వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు వస్తాయి. ఇప్పటికే రెండు వందల ఎనభై ఆరు మంది ఉన్నారు, వాళ్లకు డబ్బులు రావు అనేటటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు. చాలా మంది యువకులు ఉన్నారు. ఇంకొక మాట అందరూ అడుగుతూ ఉన్నారు, మరి ఇక్కడ భూమి పోతున్నటువంటి యువకులకు ఖచ్చితంగా మాకు ఉపాధి కల్పించాలని అడుగుతున్నారు. ఆ విషయం కూడా ప్రభుత్వం దయచేసి ఆలోచన చేయాలని నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ ఉన్న గ్రామాలన్నిట్లో కూడా మరి ఎక్కడైతే పోలేపల్లిలో ముప్పై ఎకరాలు పోయినాయో ఆ ఒక్క పోలేపల్లిలో మాత్రం పద్దెనిమిది లక్షల ఎకరాలు పద్దెనిమిది లక్షల రూపాయలు పన్నెండు లక్షల రూపాయలు ఆ ఒక్క ఊర్లోనే మరి ఇచ్చిర్రు, పన్నెండున్నర లక్షలు. మరి మిగతా ప్రజలు ఏం పాపం చేసిర్రు, వీళ్ళకెందుకు ఆరున్నర లక్షలు అంటున్నారు అన్న విషయం ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం. అట్లనే ఇక్కడ ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు మరి డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపల ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున కట్టించి ఇస్తా అని ఆయన మాట ఇచ్చిండు. ఇంకా పెద్ద దూరం లేదు, ముప్పై నలభై రోజులే ఉన్నది. మరి ఈ ముప్పై నలభై రోజులల్లా ఆయన ఆ పని చేస్తాడా లేదా చూద్దాం. ఒకవేళ ఆ పని చేయకపోతే అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకుందాం. చేసేదాకా ముప్పై రోజులు ఆగుదాం. ఎందుకంటే ఈ మధ్య మీరు డెబ్బై రెండు డెబ్బై ఆరు రోజులు ధర్నా చేస్తే కూడా పెద్దగా ఫలితం కనబడలేదు. మరి ఇంకా ముప్పై రోజులలో వాళ్ళు రిజల్ట్ ఇస్తే ఒక మాట, ఇవ్వకపోతే ఇంకొక మాట. ఇంట్లో అందరు తప్పు ఉన్నది, బీఆర్ఎస్ తప్పు ఉన్నది, కాంగ్రెస్ తప్పు ఉన్నది, ప్రతి ఒక్కరు తప్పు ఉన్నది. నేను అనేది ఒకటే బ్రదర్, రెండేళ్ళు అవుతుంది కదా వచ్చి, మళ్ళీ నేను మాట్లాడలేదు, నువ్వు మాట్లాడు, నాకేం ప్రాబ్లం. రెండేళ్ళు అవుతున్నది, ప్రాజెక్టు కడతారా కట్టరా చెప్పాలి. ఎందుకు ఒక మాట అడుగుతున్నా అంటే తొంభై శాతం పనులు అయిపోయినాయి, పది శాతం ఇక్కడ డబ్బులు పెట్టుంటే ఈ ప్రాజెక్ట్ అయిపోయేది. ముఖ్యమంత్రి గారు ఏం చేసిర్రు, ఇక్కడ ప్రాజెక్టుకి డబ్బులు లేకుండా కొత్తగా నారాయణపేట కొడంగల్ అని ఒక స్కీమ్ తీసుకొని వచ్చిర్రు. మరి దానికి కూడా ఏంది, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరూ కూడా తెలవాలి, జూరాల నుంచి దానికి పెట్టింటే అది కూడా ఎక్కువ ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది. అట్లా పెట్టకుండా తాను ఇంజనీర్లు చెప్పిన దానికి వ్యతిరేకంగా నారాయణపేట కొడంగల్ అని ఒక స్కీమ్ తెచ్చిర్రు. సరే, ఎంతో కొంత వాడుతుంది కానీ అంత లాభం ఉన్న ప్రాజెక్ట్ కాదు. మేము ఒకటే కోరేది, ఆల్రెడీ మొత్తం ఎనభై శాతం పనులైంది. ఎట్లా అంటే ఏం గెలింది తోక ఇక్కింది అన్నట్టు ఉంది పాలమూరు రంగారెడ్డి పరిస్థితి. ఇక్కడ రెండు రూపాయలు పెట్టి మీది మొత్తం కంప్లీట్ చేస్తే జల్దీ నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి. అది చేయకుండా వేరే పనులు చేస్తున్నారని మాత్రమే నేను అంటా ఉన్నా. అన్నిటికన్నా ఎక్కువ పార్టీలు పక్కన పెట్టి ఇక్కడ ఉండే ప్రజలకు న్యాయం జరగాలనేటటువంటి దానికే ఆలోచన చేయడానికి నేను వచ్చిన. కాంగ్రెస్ పార్టీ తప్పుందా, బీఆర్ఎస్ పార్టీ తప్పుందా అంటే ఇప్పుడు గొంగలో కూర్చొని మనం వెంటకలేరిన పరిస్థితి అవుతుంది. అట్లా కాకుండా అసలు జరగాల్సిందేంది, దానికోసం అందరం చేయాల్సిందేంది అన్నది ఆలోచన చేసుకోవాలి. అందులో భాగంగానే ప్రధానంగా రెండే విషయాలు చెప్తున్నాం. ఇక్కడ ఉండేటటువంటి రెండు వందల ఎనభై ఆరు మంది ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు పై పైబడి వయసు ఉండి అవకాశం కోల్పోతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ప్యాకేజీలో ఇంక్లూడ్ చేసుకోవాలి. రెండు, ఎప్పుడు మీరు డబ్బులు ఇస్తారో, ఇప్పుడు ఇస్తారా, ఆరు నెలలకు ఇస్తారా, నెలకి ఇస్తారా, ఆనాడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎస్ఎస్ఆర్ రేట్లు, స్టీలు, ఐరన్ అన్ని రేట్లు పెరుగుతున్నాయి. ఇండ్లు పోయేటోళ్ళందరికీ కూడా మరి ఆనాటి రేటు ప్రకారం కట్టియాలని డిమాండ్ చేస్తున్నాం.